నమస్తే డ్రైవర్ అన్న, ఈ వీడియో మీకోసమే. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఈ ఆటో విషయంలో ఫుల్ బోర్ చేయించుకోవాలా, హాఫ్ బోర్ చేయించుకోవాలా? హాఫ్ బోర్ చేయించుకుంటే నష్టాలేంటి ఇప్పుడు చెప్పే ప్రయత్నం నేను చేస్తాను. ఆటో విషయంలో అయితే ఫుల్ బోరే చేయించుకోవాలండి. ఎందుకనంటే ఫుల్ బోర్ చేయించుకోవటం వల్ల ఇంజిన్ లైఫ్ ఎక్కువ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇంజిన్ చేయించేటప్పుడు ముందు మనము స్లీప్ వర్క్ ఇస్తాం. స్లీప్ వర్క్ దగ్గర ఖచ్చితంగా క్రాంక్ ఒకటి చెక్ చేయించుకోవాలి. స్లీవ్ వర్క్ దగ్గర క్రాంక్ బాగోలేదంటే మాత్రమే క్రాంక్ వేయించుకోవాలండి. ఏంటంటే పిస్టన్ మాత్రం ఖచ్చితంగా వేయించుకోవాలి. కొంతమంది ఏంటంటే పిస్టన్ వేయించుకోరు, ఎందుకనంటే అది మూడు వేలు మూడు వేల ఐదు వందల పైనే ఉంటుంది కాబట్టి పిస్టన్ అయితే వేయించుకోరు, అది ఎక్కువ రేటు వల్ల. కాకపోతే పిస్టన్ వేయించుకోవాలా. టార్క్ పవర్ జనరేట్ కావాలంటే, ఆటో ఎక్కువ పికప్తో ఉండాలంటే డబ్బులు పైన పర్వాలేదు కాబట్టి పిస్టన్ అయితే ఖచ్చితంగా వేయించుకోండి. ఎందుకనంటే పాత పిస్టనే కడిగేసుకొని వేసుకోవటం వల్ల కొత్త రింగులు, పిస్టన్ రింగులు అది అప్పటికే నలిగిపోయి ఉంటుంది కాబట్టి, బలం తగ్గిపోయి ఉంటుంది కాబట్టి మళ్ళీ బోరుకు వచ్చే అవకాశం తొందరగా ఉంటుంది. ఆ తర్వాత ఇంజన్లోని పార్ట్లన్నీ కూడా కొత్త వేయించుకోండి, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చేయించేది కాదు కాబట్టి బోరు కొత్త వేయించుకుంటే మంచిది. ఈ యాక్సిలేటర్ లివరు, తర్వాత స్టాప్ వైర్ లివరు అన్నీ కూడా కొత్త వేయించుకోండి. ఎందుకనంటే ఈ స్ప్రింగ్ యాక్షన్ ఇచ్చి ఇచ్చి ఉంటాయి కాబట్టి ఇవి స్లోగా పనిచేస్తాయి, అందుకే కొత్త వేయించుకోండి. ఆ తర్వాత ఈ చౌక్ లివర్ కూడా కొత్తది వేయించుకోండి. ఇంకొకటి మెయిన్ ఏంటంటే పంప్ నాజిల్, అదే ఫ్యూల్ ఇంజెక్టర్. ఇది మాత్రం ఆఫ్ కండిషన్ రీకండిషన్ చేయించొద్దండి ఫుల్ బోర్ చేయించినప్పుడు, ఎందుకనంటే మళ్ళీ తొందరగా బోర్కి వచ్చే అవకాశం ఉంటుంది. ఫుల్ ఫుల్ చేయించుకోండి పంప్ నాజిల్. ఇదన్నా ఇదండి. నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.